Hi, good evening friends అందరికీ. అందరూ టీ తాగారా? అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా బ్లాక్ బీడ్స్ అన్ని కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. బీడ్స్ కలెక్షన్ చూపిస్తాను, చూడండి. ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి ప్లీజ్ అండి. లైక్ చేసుకొని వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఓకేనా? చూడండి, ఇప్పుడు అన్నీ చూపిస్తాను వన్ బై వన్, ఒకటి ఒక్కొక్కటి తర్వాత ఒకటి. ఇగో చూడండి, ఇగో మల్టీ కలర్ది, మల్టీ కలర్ బీడ్స్ చూడండి. దీనికి టాప్స్ అవన్నీ ఏం రాలేదు, ఓన్లీ బీడ్సే. ఇదొకటి. తర్వాత ఇవి మెరూన్ కలర్ బీడ్స్. ఇది లాంగ్ వస్తుంది, అదేమో షార్ట్ వచ్చింది, ఇది లాంగ్ వచ్చింది. ఇవి కొంచెం మీడియం సైజ్ ఉంటాయండి ఇవి బీడ్స్. ఇది మళ్ళా ఇది షార్టే వచ్చింది, డ్రెస్ పైకి వేసుకోవచ్చు, బాగుంటుంది. తర్వాత ఇదొకటి ఇంక్ బ్లూ కలర్ ఇది. ఇది చూడండి గ్రీన్ కలర్, గ్రీన్. ఇదిగో లాకెట్. దీనికి కమ్మలు కూడా వచ్చినాయి చూడండి, ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. ఇదిగోండి ఇయర్ రింగ్స్.
ఇయర్ రింగ్స్ ఇంకొకటి ఇది చూడండి, ఇది ఒక కలర్ బీడ్స్. ఇది మీడియం సైజ్ వస్తుంది, లాంగ్ రాదు షార్ట్ రాదండి, మీడియం వస్తుంది. ఇది క్రిస్టల్ బీడ్స్ అండి ఇవి. ఇది బ్లాక్ బీడ్స్. బ్లాక్ బీడ్స్ ఇదొకటి. బ్లాక్ బీడ్స్లోనే ఇంకొక మోడల్ చూడండి. ఇది వేసుకుంటే ఇది చాలా బాగుంటుందండి, ఇది చాలా ఇష్టం ఇది. చూడండి, వేసుకొని చూపిస్తాను ఎలా వస్తుందో. ఇలా ఉంటుంది. ఇది ఒకటి, ఇంకొకటి బ్లాక్ బీడ్సే ఇంకొకటి. ఇది కూడా వేసుకొని చూపిస్తాను చూడండి. ఇదేమో సిల్వర్ జ్యువెలరీ అండి, ఇది ఇలా ఉంటుంది. ఇదొకటి. ఇది చూడండి, ఇది లాంగ్ వస్తుంది. ఇదైతే సూపర్ ఉంటుందండి అసలు. లాకెట్ కూడా చాలా పెద్దగా వచ్చి, ఇది రామా గ్రీన్ అండి, ఇది రామా గ్రీను చూడండి. ఈ లాకెట్ ఎంత బాగుంటుందంటే వేసుకుంటే చూపిస్తుంది చూడండి ఒక్కసారి.
చూడండి ఎంత బాగుంటుందో. శారీ పైకైతే ఫ్యాన్సీ చీరలకైనా పట్టు శారీస్కైనా ఎంత బాగుంటుందో. ఇది హెవీగా ఉంటుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి, ఎంత హెవీగా ఉంటుంది ఇది. దీనికి టాప్స్ కూడా వచ్చినాయి, చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ మోడల్లో వచ్చిన టాప్స్ సేమ్ లాకెట్ లాగానే వచ్చినాయి ఇవి. ఇంకొకటి ఇది చూడండి, ఇవి ఒక బీడ్స్, ఈ పింక్, గోల్డ్, మళ్ళా ముత్యాలు, మూడు కాంబినేషన్లో వచ్చినాయి చూడండి. ఇక్కడ చిన్నగా ఇట్లా లాకెట్ టైప్ ఏదో కెంపులు అట్లా వచ్చినాయి అన్నమాట లాకెట్. ఇదొకటి. ఇదిగోండి, ఇది చిన్నగా, ఇది డ్రెస్సెస్ పైకి బాగుంటుంది, శారీ పైకి కూడా బాగుంటుంది. షార్ట్ లాగా వస్తుంది కదా, శారీస్ పైకి కూడా బాగుంటుంది. చూడండి ఇట్లా. శారీలోనే కలిసిపోయింది కదండి. ఇదొకటి. ఇంకొకటి చిన్నగా, ఇది సింపుల్గా ఉంటుంది. ఇదొకటి. మళ్ళీ ఇవి చూడండి, ఇవి కెంపులు ఇవి. ఇది తీసుకున్నప్పుడు చాలా డార్క్ ఉందండి ఇది, తర్వాత అంతా కలర్ షేడ్ అయిపోయింది. కలర్ షేడ్ అయినా ఇది ఒక కలర్ లాగా చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇదొకటి. ఇంకొకటి చూపిస్తా చూడండి. ఇదైతే ఎంత బాగుంటుందో. ఇది నెక్లెస్, ఇది 1 గ్రామ్ గోల్డ్, చాలా బాగుంటుంది చూడండి. చూపిస్తాను నేను చూడండి.
దీనికి టాప్స్ కూడా వచ్చినాయండి. ఇట్లా వచ్చినాయి చూడండి, చిన్నగా సింపుల్గా. సింపుల్గా బాగున్నాయి కదండి. ఇది దీనిపై మళ్ళీ ఇంకా ఇంకా చూపిస్తాను, ఇంకా చూడండి. ఇవైతే హెవీగా ఉంటాయండి beads. Pink colour, baby pink, 2 lines baby pink. దీనికి లాకెట్ ఏం రాదు, ఇట్లనే ఉంటుంది. ఇదే హెవీగా ఉంది కదండి, దీనికి ఇంకా లాకెట్ వేస్తే హెవీగా ఉంటుంది. అందుకని మనం ఈ బీడ్స్ ఒకటే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. వేసుకొని చూపిస్తాను నేను, చూడండి. ఇట్లా బాగుంది కదండి. ఇదొకటి ఇప్పుడు చూపిస్తాను చూడండి లాస్ట్. ఇదైతే జెంట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు షార్వా ఏమో అంటారు కదా, వాటి పైకి కూడా వేసుకుంటున్నారు కదా. చూడండి, నేను వేసుకుంటా చూడండి, చూపిస్తాను చూడండి. ఇది ఒక్కడ వేసుకుంటే చాలు, ఎంత బాగుందో చూడండి. చూసారు కదండి నా బీడ్స్ కలెక్షన్ అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్లో పెట్టండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే చేసుకోండి, లైక్ అండ్ షేర్, కామెంట్. ఓకేనా అండి? బాయ్ మరి.